ఏకాగ్రత. ఇవాళ ఒక భక్తురాల నుంచి వచ్చినటువంటి ప్రశ్న ఇది. జపం చేసుకుంటున్నప్పుడు మనస్సు పరిపరి విధాలు వెళ్ళిపోతూ ఉన్నది. కాబట్టి అలా కాకుండా ఏకాగ్రత సాధించాలి అంటే దానికి ఏమైనా మంత్రం ఉందా? ఈ విషయం చూద్దాం ఇప్పుడు. నేను గతంలో ఒకసారి చెప్పాను, కేవలము మంత్రమే కాదు, మంత్రంతో పాటు కొన్ని రకాలైన తంత్రాలు కూడా మనకి అవసరం అవుతాయి అని. తంత్రము అంటే క్రియ, క్రియ కూడా అవసరమవుతుంది. ఏం అవసరం అవుతుందండి? మంత్రం చేసేటప్పుడు సరే నోటితో మీరు మంత్రం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ తంత్రం అనేది ఏముంటుందండి? నువ్వు సుఖాసనం వేసుకుని కూర్చోవాలి, చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. నువ్వు జపం చేసే ప్రదేశంలో గాలి నీకు కావలసినంత అలా ఆ గాలి ప్రసరించాలి. అలాగే వెలుతురు కూడా అలాగే రావాలి. చీకటి ప్రదేశంలో కూర్చొని జపాలు చేయకూడదు. నీకు ఎదురుకుండా ఏదైనా సరే ఒక భగవంతుని యొక్క, నువ్వు ఏ మంత్రాన్ని అయితే జపం చేస్తున్నావో ఆ దేవత యొక్క ఫోటో లేదా విగ్రహం అది నీ ఎదురుకుండా ఉండాలి. ఇలాంటివన్నీ కూడా మనం గతంలో చెప్పుకున్నాం. ఈ విషయాలన్నీ ఉండాలి. ఇదంతా కూడా తంత్రమే. ఈ తంత్రాల్లోనే ఇంకొక భాగం ఉంది. ఏమిటి అంటే మనో నిశ్చలత. మనస్సుని నిశ్చలంగా ఉంచుకోవాలి. ఎందుకు అంటే ఈ మనస్సు అనేది చంచలమైనటువంటిది. ఒక రకంగా చెప్పాలంటే కోతి లాంటిది. కోతి ఎప్పుడు కూడా ఖాళీగా కూర్చోదు. చూడండి, చెట్టు మీద కోతి వెళ్ళింది అంటే ఒక కొమ్మ మీద కూర్చోదు. ఒక కొమ్మ మీద నుంచి ఇంకో కొమ్మ మీదకి, ఇంకో కొమ్మ మీద నుంచి ఇంకో కొమ్మ మీదకి దూకుతూ ఉంటుంది. ఎందుకు దూకుతుంది అంటే దానికి సమాధానం ఉండదు. ఒక్కొక్కసారి చూడండి, కోతి చేష్టలు అంటాం. తన పొడవాటి తోకని చెట్టు కొమ్మకు చుట్టేసి తలకిందులుగా నేల మీద వేలాడుతూ ఉంటుంది. అది ఏమిటి అంటే అది కోతి చేష్ట అంతే.